హిమాన్షు, నేను సరస్వతి అమ్మవారిని. నీ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించడానికి ఇక్కడికొచ్చాను.
గ్రీన్లాండ్ అడవిలో ఒక అందమైన ఉదయం. జంతువులన్నీ ఆడుకుంటూ సరదాగా గడుపుతున్నాయి. అక్కడే మిట్టు, మైనా ఇంకా వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా పక్షులతో కలిసి ఉదయం పూట చల్లని గాలిని ఆస్వాదిస్తున్నాయి. ఇంతలోనే మరో దిక్కునుండి ఎంతో వేగంగా ఒక బాణం వచ్చి పక్కనే ఉన్న చెట్టుకి తగిలింది. ఆ తర్వాత ఇంకా రెండు మూడు బాణాలు కూడా వచ్చాయి. అందులో నుండి ఒకటి భూమికి తగిలింది. ఇంకా మూడోదేమో చెట్టుకున్న యాపిల్కి తగిలింది.
అందరూ పారిపోండి, ఎవరో వేటగాడు వచ్చినట్టున్నాడు.
జంతువులన్నీ భయపడి పారిపోవడం మొదలుపెట్టాయి. ఇంకా పక్షులు గాల్లోకి ఎగిరిపోయాయి. ఇంతలోనే గాల్లో ఇంకొక బాణం దూసుకుంటూ వచ్చింది. అది మిట్టూ రెక్కకి తగిలింది. మిట్టూ ఆ దెబ్బకి భూమిపై పడిపోయింది.
మిట్టు, బాణం తగిలిందా?
మైనా ఏడుస్తూ తన దగ్గరికి వెళ్ళింది.
ఏమైంది మిట్టు నీకు? నువ్వు నా రెక్కలు పట్టుకో, ఎగరడానికి ప్రయత్నించు.
తన మాట విని మిట్టూ తన రెక్కల్ని పట్టుకుంది. మైనా తన బలం ప్రయోగించింది. కాని తను తనని లేపలేకపోయింది. మరోవైపు వేటగాడు వేగంగా వస్తున్నాడు. వేటగాణ్ణి చూసి మైనా తన బలం అంతా ప్రయోగించింది. అప్పుడు మిట్టూ పైకి లేచింది.
నన్ను గట్టిగా పట్టుకో మిట్టు.
అలా అని తను వేగంగా తన రెక్కల్ని ఊపింది. కాని తను కొంచెం మాత్రమే పైకి లేపగలిగింది. వేటగాడు దగ్గరికి రావడం మిట్టూ చూసేసింది. తనతో ఉంటే మైనా కూడా వేటగాడి బారిన పడుతుందని కావాలనే మైనా రెక్కల్ని వదిలేసింది. అప్పుడు తను కింద పడిపోయింది.
మిట్టు, ఎందుకిలా చేశావు?
మైనా అరవడం మొదలుపెట్టింది. అప్పుడే వేటగాడు మైనా పైన కూడా బాణం గురిపెట్టాడు. దాన్ని తప్పించుకుని తను ఒక కొమ్మ మీదకి ఎగురుతూ వెళ్ళింది.
<laughs> భలే కొట్టావు హిమాన్షు. ఒక ఆకుపచ్చని చిలుక. నాకు కావాల్సింది కూడా ఇదే.
తను మిట్టూని చేతిలోకి తీసుకుని తనకు దెబ్బ తగిలిందా లేదా అని చూశాడు.
చూస్తుంటే చిన్న దెబ్బలాగే ఉంది. దీన్ని పంజరంలో పెడతాను. బాగయ్యాక దీని కారణంగా నాకు అదృష్టం వరిస్తుంది.
అతను ఈయన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? అమ్మా, మన నాన్నని ఎలా కాపాడుకోవాలి? మీరింట్లోనే ఉండండి పిల్లలు, నేను వెళ్ళి చూస్తాను. అతను మిట్టూని ఎక్కడికి తీసుకెళ్తున్నాడో ఏంటో.
హిమాన్షు మిట్టూని పట్టుకుని తన ఇంటి వైపుకి బయల్దేరాడు. మైనా కూడా తనను వెంబడిస్తూ వెనకే వెళ్ళింది. తను మిట్టూని ఒక పంజరంలో బంధించి ఆ పంజరాన్ని తన గుడిసెలో కట్టేశాడు. వేటగాడు వేరే పని చేసుకోడానికి వెళ్లడం మైనా చూసింది. అప్పుడు తను మిట్టూ దగ్గరికి వెళ్ళింది.
అయ్యో మేనా, నువ్విక్కడికెందుకొచ్చావు? వెంటనే వెళ్ళిపో. ఆ వేటగాడు చూశాడంటే నిన్ను కూడా బంధించేస్తాడు.
నేను మిమ్మల్ని ఈ పరిస్థితిలో వదిలేసి ఎలా వెళ్ళను?
మైనా పంజరాన్ని తెరవడానికి ఎంతో ప్రయత్నించింది. కాని తను తెరవలేకపోయింది. అప్పుడే వేటగాడు తన వైపుకు రావడం గమనించింది. మైనా అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. కొంచెం దూరం వెళ్ళాగి హిమాన్షు మిట్టూతో మాట్లాడ్డం చూసింది.
నాకిప్పుడు అదృష్టం తలుపు తట్టబోతుంది. ఎప్పుడైతే నాకు పెళ్ళయిందో అప్పట్నుండి నాకు ఏదీ కలిసి రావడం లేదు. దాని తర్వాత నేను నా భార్యని పుట్టింటికి కూడా పంపించాను. కానీ ఆ తర్వాత కూడా ఏదీ సరిగ్గా జరగలేదు. ఇప్పుడు ఆ అఘోర బాబా చెప్పిన పరిష్కారం ప్రకారం నేను ఈ పక్షిని సరస్వతీ మాతగా బలి ఇచ్చి అమ్మని సంతోషపెడతాను. అప్పుడు నా అదృష్టం మారిపోతుంది. <laughs>
వేటగాడి మాటలు విని మిట్టూ, మైనా చాలా భయపడ్డాయి.
ఇప్పుడితను మిట్టూని బలివ్వబోతున్నాడా? అయితే నేను ఆయన్ని ఎలా కాపాడుకోవాలి?
తను బాగా ఆలోచించింది. అప్పుడు తనకు బొప్పాయన్న గుర్తుకొచ్చాడు. తను వెంటనే బొప్పాయన్న దగ్గరికి వెళ్లి జరిగిందంతా చెప్పింది.
సరస్వతి అమ్మవారిని సంతోషపెట్టడానికి మిట్టూని బలి ఇవ్వబోతున్నాడా? రాను రాను మనుషుల్లో మూఢనమ్మకం పెరిగిపోతోంది.
బొప్పాయి అన్నా, మనం మిట్టూని ఎలా కాపాడుకోవాలి? నేను ఎంతో ఆశతో మీ దగ్గరకు వచ్చాను. ఒకవేళ తనకు ఏమైనా జరిగితే నేను నా పిల్లలు ఏమైపోతాము?
ఆ వేటగాడి నుండి మిట్టూని కాపాడాలి అంటే తనని వెంటనే నా దగ్గరికి తీసుకురావాలి, సరేనా? ఇక్కడ తనకి ఏదో చిన్న మ్యాజిక్ చేసి చూపించి నేను ఏదో ఒక పరిష్కారం చెప్తాను. అప్పుడు తను నమ్మేస్తాడు. అతను తన భార్యను కూడా ఇంటి నుండి పంపించేశాడు. దానికి పరిష్కారం కూడా నేనే ఆలోచించాలి.
బొప్పాయి అన్నా, నువ్వు మనుషుల గురించి ఎంతగానో ఆలోచిస్తావు. నిజంగా నువ్వు చాలా మంచివాడివి బొప్పాయి అన్నా.
అతన్ని ఇక్కడికి నా దగ్గరికి రప్పించాలి అంటే నాకు ఒకటే మార్గం కనిపిస్తోంది.
ఏంటి ఆ మార్గం బొప్పాయి అన్నా?
నువ్వు నా చెట్టు మీద నుండి చిన్న కొమ్మ తెంపి తీసుకెళ్ళు. తరువాత ఆ కొమ్మని అతని గుడిసెలో పెట్టేసేయ్. ఇక అప్పుడు నేను ఇక్కడి నుండి ఏం మాట్లాడినా ఆ మాటలన్నీ అతనికి ఈ కొమ్మ ద్వారా వినిపిస్తాయి.
ఈ మాటలు విని మైనా తను చెప్పినట్టే చేసింది. తను బొప్పాయి చెట్టు నుండి చిన్న కొమ్మను తీసుకుని దాన్ని హిమాన్షు గుడిసెలో ఒకచోట పడేసింది.
అయ్యయ్యో మేనా, నువ్వు మళ్ళీ ఇక్కడికెందుకు వచ్చావు?
మీరు కేవలం చూస్తూ ఉండండి.
ఇక బొప్పాయన్న మాట్లాడ్డం మొదలుపెట్టాడు.
హిమాన్షు, ఓ హిమాన్షు,
అరే, ఎవరు మాట్లాడేది? ఇక్కడ ఎవరున్నారు?
నేను కుబేరు మహారాజుని మాట్లాడుతున్నాను. నువ్వు నీ కష్టాల నుండి బయటపడాలంటే ఈరోజు సాయంత్రం లోపు నువ్వు బొప్పాయి అన్న చెట్టు దగ్గరికొచ్చేయి. లేదంటే నువ్వు సర్వనాశనం అవ్వడం ఖాయం.
బొప్పాయన్న చెట్ట అదెక్కడుందో నాకెలా తెలుస్తుంది?
ఇదే అడవిలో ఉన్న చెరువు పక్కనే బొప్పాయి అన్న చెట్టుంది. అక్కడే నీ సమస్యలకి నీకు పరిష్కారం లభిస్తుంది.
ఆ మాటలు విని హిమాన్షు సంతోషపడ్డాడు. ఇంకా వెంటనే చెరువు వైపుకి బయలుదేరాడు. అక్కడ మైనా, తన పిల్లలు ఇంకా కొన్ని జంతువులు దాక్కుని అంతా చూస్తున్నారు.
బహుశా ఇదే బొప్పాయన్న చెట్టేమో. ఆ.
ఇక బొప్పాయన్న తన మ్యాజిక్ చూపించడం మొదలుపెట్టాడు. చెట్టుకున్న బొప్పాయిలన్నీ సూర్యుడిలా మెరవడం మొదలుపెట్టాయి. ఆ అద్భుతాన్ని చూసి తను చాలా ఆశ్చర్యపోయాడు. అప్పుడు బొప్పాయన్న ఒక అమ్మవారిలా మాట్లాడ్డం మొదలుపెట్టాడు.
హిమాన్షు, నేను సరస్వతి అమ్మవారిని. నీ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించడానికి ఇక్కడికొచ్చాను.
ఆ మాట విన్న వెంటనే అతను చేతులు జోడించి ఇలా అన్నాడు.
అమ్మా తల్లి, వచ్చేసావా? చివరికి మీరు నన్ను కరుణించారా? మిమ్మల్ని సంతోషపెట్టడానికే నేను పక్షిని బలివ్వబోతున్నాను. దయచేసి స్వీకరించండి.
మూర్ఖుడా, నేను నిన్ను ఆ పాపం చేయకుండా ఆపడానికే ఇక్కడికొచ్చాను. ఏ తాంత్రికుడైతే నీకు ఈ ఉపాయం చెప్పాడో నిజానికి అతను ఒక పచ్చి మోసగాడు. పక్షుల్ని కానీ వేరే మూగజీవుల్ని కానీ బలి తీసుకొని నేను సంతోషంగా ఉంటానని ఎలా అనుకుంటున్నావు?
అమ్మా తల్లి, మరి మీరే చెప్పండి, నేను మిమ్మల్ని ఎలా సంతోషపరచాలి? నా కష్టాలన్నీ ఎలా తొలగిపోతాయో చెప్పండి.
నీకు కష్టాలు వచ్చిన వెంటనే నీ భార్యని బాధ పెట్టడమే కాకుండా తనని నువ్వు పుట్టింటికి పంపించేశావు. ఇప్పుడేమో ఇక్కడికొచ్చి ఒక అన్యం పుణ్యం ఎరుగని పక్షిని పట్టుకొని చంపాలని చూస్తున్నావు. అన్నిటికన్నా ముందు నువ్వు ఆ పక్షిని వదిలేసేయ్. అది తన కుటుంబం దగ్గరికి వెళ్తుంది. దాంతో నిన్ను మనసారా దీవిస్తుంది. ఇక ఆ తరువాత నువ్వు పట్నం వెళ్ళి నీ భార్యని క్షమాపణ అడిగి వెంటనే తనని తీసుకుని ఇంటికొచ్చేసేయ్. తర్వాత నీ పని మళ్ళీ మొదలుపెట్టు. కొన్ని రోజులకే నీ శ్రమ ఫలిస్తుంది. అలాగే నీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి.
అలాగే అమ్మా, నేను మీరు చెప్పినట్లే చేస్తాను. సరస్వతి మాతకి జై! సరస్వతి మాతకి జై!
హిమాన్షు నోటి నుండి ఆ మాటలు విని జంతువులన్నీ ఆనందంతో గెంతులు వేశాయి. అతను తన గుడిసెకు వెళ్లి మిట్టూని వదిలేశాడు.
ఇక ఇప్పుడు నేను పట్నం వెళ్ళి నా భార్యని క్షమాపణ అడిగి తనని పుట్టింటి నుండి ఇంటికి తీసుకొస్తాను. అలాగే బాగా కష్టపడి పనిచేసి అమ్మవారు చెప్పినట్టు చేస్తాను.
అలా అని అతనక్కడ్నుండి వెళ్ళిపోయాడు. మిట్టు ఆనందంగా బొప్పాయన్న దగ్గరికి వెళ్ళింది. అక్కడ మిగతా జంతువులు, మైనా ఇంకా తన పిల్లలు అతని కోసం ఎదురుచూస్తూ ఉన్నాయి. అందర్నీ చూసి మిట్టు చాలా సంతోషించింది.
బొప్పాయి అన్న, మీకు చాలా చాలా ధన్యవాదాలు. మీ కారణంగానే మా కుటుంబం మళ్ళీ ఒక్కటయింది. లేదంటే ఈ పాటికే నేను ఆ వేటగాడి చేతిలో అమ్మవారికి బలైపోయేవాణ్ణి. ఈ బొప్పాయి అన్న మీ అందరికీ అండగా ఉన్నంతకాలం ఈ అడవిలో ఉన్న పక్షులకి గాని జంతువులకి గాని ఎటువంటి హాని జరగనివ్వడు.
ఆ మాట విని జంతువులన్నీ ఆనందపడ్డాయి. మిట్టు, మైనా వాళ్ళ పిల్లల్ని సంతోషంగా దగ్గరికి తీసుకున్నాయి.
అలా మరోసారి బొప్పాయన్న అడవిలో ఉన్న పక్షుల్ని రక్షించాడు.
ప్రియమైన మిత్రమా, ఈరోజు నువ్వు మా ప్రాణాలు కాపాడావు. ఎప్పుడైనా నీకు ఆపదలు వస్తే అప్పుడు మేము కూడా నీ ప్రాణాన్ని కాపాడతాము.
మీరు ఇంత చిన్నగా ఉన్నారు, మీరు నన్ను కాపాడతారు గాని. ఒకరోజు టీను పక్షి తన కోసం ఆహారం వెతుక్కుంటూ అడవిలోకి వెళ్తుంది. అప్పుడు అడవిలో దానికి ఒక మిఠాయి కనబడుతుంది. ఐ, మిఠాయి కింద పడి ఉంది. దీన్ని నేను తీసుకెళ్తాను, తింటే చాలా మజా వస్తుంది. అది కిందికి దిగి వెళ్ళి తన నోటిలో కింద పడి ఉన్న మిఠాయిని తీసుకుని అడవి లోపలికి వెళ్ళిపోయింది. అది ఆ మిఠాయి తీసుకొచ్చి దాని యొక్క గూడులో పెట్టుకుంది. అదే చెట్టు మీద ఇతర కొమ్ములపై వేరే వేరే పక్షులు గూడు కట్టుకున్నాయి. ఒక్క గూడులో ఉన్న మేనా ఇలా అంటుంది,
అరే టీను, నీకు ఈ మిఠాయి ఎక్కడ దొరికింది?
అడవిలో ఉన్న ఒక దారిలో నాకు దొరికింది. ఒకవేళ మనుషులు ఎవరైనా పారేసుకున్నారేమో.
అవునా? అయితే నేను కూడా వెళ్ళి ఒకసారి చూస్తాను, నాకు కూడా దొరుకుతుందేమో.
అలా అని మైనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మైనా ఇక్కడి నుంచి వెళ్ళింది మంచిదైంది. ఆలోపు నేను నీళ్లు తాగేసి వచ్చేస్తాను, లేకపోతే ఈ అవకాశం చూసుకుని నా మిఠాయి దొంగతనం చేస్తుంది. టీను నీళ్లు తాగేసి రావడానికి వెళ్తుంది. అప్పుడు మైనా అక్కడికొస్తుంది.
నాకు బాగా తెలుసు, ఇది నా ముందు ఈ మిఠాయిని వదిలి ఎక్కడికి వెళ్ళదని. <laughs> నేను ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళిపోతా.
అలా అనుకుని టీను యొక్క గూడులో నుంచి ఆ మిఠాయిని తీసుకుని తన యొక్క గూడికి తీసుకెళ్లి పెట్టుకుంటుంది. టీను తిరిగి వచ్చిన వెంటనే తన గూటిలో మిఠాయి లేకపోవడం చూసి అది షాక్ అవుతుంది. అరే, నా మిఠాయి ఎక్కడికి పోయింది? ఏమైందబ్బా? అది అటూ ఇటూ వెతుకుతుంది. అప్పుడు మిఠాయి మేనా యొక్క గూడులో ఉండడం కనిపిస్తుంది. అది గూటి దగ్గరికి వెళ్తుంది. నాకు తెలుసు ఈ మేనా ఖచ్చితంగా దొంగలిస్తుంది అని. ఇప్పుడే తీసుకెళ్ళిపోతాను. అది గూటిలోకి వెళ్ళాలని అనుకుంటుంది. అప్పుడే మేనా అక్కడికొస్తుంది మరియు మిఠాయికి ముందొచ్చి నించుంటుంది. ఇది నా మిఠాయి, దీన్నెందుకు నువ్వు దొంగిలించావు?
నేను నీ ముందే మిఠాయి వెతకడానికి వెళ్ళాను కదా, నాకు అక్కడే దొరికింది. నే దొంగిలించానని ఎలా చెప్పగలుగుతావు?
ఇది నాదే, అక్కడ వేరే మిఠాయి ఏదీ లేదు. నేను దొంగిలించడం నువ్వు చూడలేదు. మరియు ఇంకో విషయం, ఇది నా గూటిలో ఉంది, అందుకు దీని మీద హక్కు నాకుంది. ఇప్పుడు టీను ఏమీ మాట్లాడలేదు, ఎందుకంటే ఎవరు దొంగిలించారో చూడకుండా ఎవరినీ నిందించలేము అని అనుకుంటుంది. మేనా కొంచెం మిఠాయి తింటుంది.
మరియు తన గూటిలోనే ఆడుకుంటూ ఉంటుంది. కాని అప్పుడే ఒక మాయ జరిగింది. ఆ మిఠాయి కదిలి వెనక్కి వెళ్లడం ప్రారంభించింది. అది మెల్లగా ఆ గూటి నుంచి బయటికి వెళ్ళి టీను యొక్క గూటిలోకి వెళ్ళిపోతుంది. మేనా యొక్క దృష్టి ఖాళీ గూటి మీద పడుతుంది. అది షాక్ అవుతుంది.
టీను, నా గూటిలో నుంచి నువ్వు మిఠాయి దొంగిలించావా? ఇప్పుడే దాన్ని తిరిగివ్వు.
మొదటి మాట ఏంటంటే, నేను దొంగలించడం నువ్వు చూసావా? మరియు ఇంకో మాట, ఆ మిఠాయి నా గూటిలో ఉంది, అందుకు దానిమీద హక్కు నాకు మాత్రమే ఉంది. అది విని మేనాకు అర్థమైంది ఇప్పుడు అదే ఉల్టా అయింది అని. అది మొహం మాడ్చుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ మిఠాయి అదంతకదే నా గూటిలోకి ఎలా వచ్చిందబ్బా?
దానంతటది రాలేదు, దాన్ని మేమే తీసుకొచ్చాం.
అప్పుడు ఆ మిఠాయి కింద నుంచి 3 చీమలు బయటికొచ్చాయి. దాన్ని చూసి టీనుకి షాక్ అవుతుంది. అరే, మీరు నా గూటిలోకి ఎలా వచ్చారు?
ఈ మిఠాయిని మేమే తింటున్నాం, నువ్వు మీ గూటికి తెచ్చేప్పుడు. దాంతో మేం కూడా నీ గూటికి వచ్చేసాం. చిన్నగా ఉండడం వల్ల మేము నీకు కనిపించలేదు. తర్వాత మైనా మీ మిఠాయిని నీ ఇంటి నుంచి తీసుకెళ్ళిందో అప్పుడు మేము మైనా ఇంటికి వెళ్ళాం. ఆ తర్వాత మేము మీ వాదన విన్నాం. మాకు మైనా మీద చాలా కోపం వచ్చింది. అందువల్లే మేము అవకాశం చూసుకొని మీ ముగ్గురం ఈ మిఠాయిని నీ ఇంటికి తెచ్చాం.
అది విని టీను సంతోషించింది మరియు ఇలా అంటుంది, <laughs> మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఈ మిఠాయి మీది, మీరే తినండి, నేను దీన్ని తినను.
అరేరే లేదు, మేము ఎంత తినగలమో అంత తిన్నాము. మేము ఇక తినలేము, ఇక ఇది నీదే.
సరే ప్రియమైన చీమలు, మిగిలినది నేను తింటాను. కానీ ఇప్పటి నుంచి మనం బెస్ట్ ఫ్రెండ్స్, మనమందరం ఇక్కడే కలిసి ఉందాము. చీమలు దానికి సరే అంటాయి. అప్పటినుంచి అవన్నీ కలిసి అక్కడే జీవిస్తున్నాయి. అవి షికారుకి వెళ్ళినప్పుడు కూడా అన్నీ కలిసే వెళ్ళేవి. ఒకరోజు ఇలాగే షికారుకు వెళ్తున్నప్పుడు టీను కూడా సరిగ్గా వాళ్ళకి పైనే ఎగురుతూ ఉంది. సడన్గా క్లైమేట్ మారిపోతుంది. చాలా గట్టిగా వర్షం పడుతుంది. టీను వల్ల కూడా మేనేజ్ చేయలేకపోయింది. భూమి మీద నీళ్లు నిండడం ప్రారంభించాయి మరియు ఆ నీళ్లల్లో చీమలు కొట్టుకుపోతున్నాయి. అది చూసి టీను ఒక ప్లాన్ వేసింది మరియు చెట్టులో నుంచి ఆకుని పీకి కిందకు విసిరివేసింది. 3 చీమలు టక్కని ఆ ఆకు మీదకి ఎక్కాయి మరియు వారి ప్రాణాలు మిగిలాయి. వర్షం తగ్గాక టీను వాటిని తన యొక్క గూటికి తీసుకెళ్తుంది.
ప్రియమైన మిత్రమా, ఈరోజు నువ్వు మా ప్రాణాలు కాపాడావు. ఎప్పుడైనా నీకు ఆపదలు వస్తే అప్పుడు మేము కూడా నీ ప్రాణాన్ని కాపాడతాము.
మీరు ఇంత చిన్నగా ఉన్నారు, మీరు నన్ను కాపాడతారు గాని మిమ్మల్ని నేను ఈరోజు కాపాడినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఒకరోజు ఒక వేటగాడు అడవి లోపలికి వచ్చాడు. చీమలు ఆ సమయాన చెట్టు కింద ఆడుకుంటూ ఉన్నాయి. మరియు టీను అదే చెట్టు మీద కూర్చునుంది.
అరే వా, చాలా ఇష్టమైన పక్షి. దీన్ని బ్రతికుండానే జాగ్రత్తగా పట్టుకోవాలి.
అలా అని టీనుకి గురిపెట్టాడు. చీమలు దాన్ని చూశాయి మరియు త్వరగా వెళ్లి తన కాళ్ల మీదకి ఎక్కాయి. అవి మూడు ఒకేసారి వేటగాడిని కొరికాయి. అందువల్ల ఆయనకు నొప్పెట్టింది. టీనుకి తగిలాల్సిన ఆ గోళీ పైకి తగిలింది. ఆ గోళీ వెళ్లి పైనున్న కొబ్బరికాయకి తగిలింది. అది చాలా వేగంగా వచ్చి వేటగాడి తల మీద పడింది.
అమ్మా, చచ్చాను రో!
వేటగాడికి తల తిరిగి కింద పడిపోయాడు. ధన్యవాదాలు నా ప్రియమైన స్నేహితులారా, మీరు ఇంత చిన్నగా ఉండి కూడా నా ప్రాణాలు మీరు కాపాడారు. ఆ రోజు నేను చెప్పింది తప్పు.
ఏం పర్వాలేదు, మేమంతా నీ మిత్రులం. సరే, వేటగాడు మళ్ళీ లేచే లోపల మనమందరం వెళ్ళిపోదాం.
మరియు అవి నాలుగు చాలా సంతోషంగా అక్కడ్నించి వారి యొక్క గూటికి వెళ్ళిపోయాయి.